హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఆసియా ఖండంలోనే అతి పొడవైన గృహల దగ్గర అయితే ఉన్నాం. వీటినే belum Caves అని పిలుస్తారండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇందులోనే లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. పదండి, లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం. ఈ బెలూన్ గుహలు ఎక్కడ ఉన్నాయంటే ఏపీ నంద్యాల డిస్టిక్ కొలిమిగుండ్ల మండలం బెలూం అనే విలేజ్లో ఈ కేవ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం బెలూన్ గుహల దగ్గరకు వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్లో వెళ్తున్నాము. ఇలానే కొద్దిగా ముందుకు వెళ్తే మనకు రైట్ సైడ్కు బుద్ధుని విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ గుహల దగ్గరకు వచ్చిన టూరిస్టులకైతే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఈ లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన బుద్ధుని విగ్రహము. మనం ఈ బుద్ధుని విగ్రహం చూసుకొని ఇక డైరెక్ట్గా టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఇలానే కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు సెవెంటీ రూపీస్, అలానే చిన్న పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. టికెట్ తీసుకొని కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ ఒక బావి మాదిరిగా అయితే కనిపిస్తుంది. అందులో వెళ్తే మనం గుహ లోపలికైతే వెళ్ళవచ్చు. ఈ గుహలు మొత్తము మూడున్నర కిలోమీటర్ల పొడవునా ఉంటాయి. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. మన భారతదేశంలోనే రెండవ అతి పొడవైన గృహలు ఈ బెలూన్ గుహలు. ఈ గుహ లోపలికి వెళ్ళడానికి మనకు ఇలాంటి మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఈ మెట్ల ద్వారా మనం గుహ లోపలికైతే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఈ మెట్ల ద్వారా అయితే వచ్చాము కిందికి. ఇక్కడికి వచ్చాక ఒక పెద్ద హోల్ అయితే కనిపిస్తుంది, ఆకాశం అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూస్తున్నారు కదా, మనం ఇందులోనే లోపలికైతే వెళ్ళాలి. ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ బెలూన్ గుహలు ఇలానే మూడున్నర కిలోమీటర్ల పొడవునా ఉంటాయి. ఈ గుహలలో మనం మెయిన్గా చూడవలసిన ప్రదేశాలు ధ్యాన మందిరం, వెయ్యి పడగలు, మండపం, ఊడల మర్రి గది, మాయా మందిరం, పాతాళగంగా. ఈ వీడియోలో మనం వీటన్నిటినైతే చూద్దాం. ఈ బెలూన్ గుహలు కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్యం భూగర్భ జలాల వలన సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఇవి. ఆర్కియాలజీ వాళ్ళ ప్రకారం ఈ బెలూన్ గుహలు పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినట్లుగా చెబుతున్నారు. ఈ గుహలలో మనం రెండు వందల మీటర్ల లోపలికి వచ్చాక ఇక్కడ లైటింగ్స్తో ఈ గుహలనైతే డిజైన్ చేశారు.
మనం ఆసియాలోనే రెండవ అతిపెద్ద గృహల దగ్గర అవుతున్నాము. ఇవే బెలూన్ గృహాలండి. చూస్తున్నారు కదా లైటింగ్స్తో ఎలా డిజైన్ చేశారో. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొందరు టూరిస్టులు ఈ గుహను చూసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నారు.
మనం ఇందులో మూడు వందల మీటర్ల లోపలికి వచ్చాక ఇక్కడ ఒక హాల్ మాదిరి అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఈ గుహ లోపలికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి మూడు దారులు అయితే కనిపిస్తున్నాయి. మనం ముందుగా రైట్ సైడ్కున్న దారిలో అయితే వెళ్దాం పదండి.
ఈ బెలూన్ గుహలను మొత్తము చూడాలంటే ఎంత లేదన్నా మూడు గంటల టైం అయితే పడుతుంది. అందుకే నేను వీడియోని అక్కడక్కడ స్పీడ్గా పెట్టా.
ఇంత దూరం వచ్చాక మనకు ఇక్కడ ఊడల మర్రికి దారి అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చాక కూడా మనకు ఇక్కడ మళ్ళీ రెండు దారులు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మొదటగా మనం ఈ దారిలో వెళ్ళి చూద్దాం. ఈ గుహలలో మనకు అక్కడక్కడ ఇలాంటి లైట్స్ అయితే పెట్టారు. వాటి ద్వారా మనం ఎంతవరకు వెళ్ళాలో అర్థమైపోతుంది. ఆ లైట్స్ ఎక్కడ వరకు ఉంటాయో అక్కడ నుంచి మళ్ళీ మనం రిటర్న్ అయితే వచ్చేయాలి. లేదంటే మనం అలానే వెళ్తే ఎటు వెళ్తామో మనకే తెలియదు, మళ్ళీ రిటర్న్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఈ దారిలో వెళ్తే మనకు ఈ గుహ అయితే ఇక్కడ వరకే స్టాప్ అయ్యింది. మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి మరో దారిలో అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇక్కడ మనకు రెండు గృహలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ గృహలోకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో.
ఇక్కడ ఏదో పేరు ఉండేది, ఇప్పుడు మొత్తము చెరిగిపోయింది. ఇక్కడ ఏది ఉంటుందో వెళ్ళి చూసి మళ్ళీ మనం రిటర్న్ అయితే వచ్చేయాలి. చూస్తున్నారు కదా, టోటల్గా చీకటిగా ఉన్నాయి ఈ గృహలైతే. ఇక్కడ మనకు కొన్ని యారో మార్క్స్ కూడా కనిపిస్తున్నాయి. వాటి ద్వారా మనం వెళ్ళి రిటర్న్ అయితే వచ్చేయాలి. ఇందాక మనకు ఎంట్రింగ్లో వెయ్యి పడగలు అని ఉంది కదా, అవి ఇవే అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇందులో నుంచి అయితే వాటర్ డ్రాప్స్ అయితే వస్తున్నాయి. మనం వీటిని చూసుకొని ఇలానే ముందుకైతే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తము కలర్ఫుల్గా ఉండేందుకు ఈ కలర్ లైట్లను అయితే పెట్టారు. ఇక్కడ కొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే మనకు వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. చూస్తున్నారు కదా
చూస్తున్నారు కదా, ఈ గృహ అయితే ఇక్కడ వరకే స్టాప్ అయిందనమాట. మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళి వేరే గృహలకు అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఈ గృహ అయితే ఇక్కడికే స్టాప్ అయిందనమాట. మళ్ళీ మనం ఈ గృహలోకి అయితే వెళ్తున్నాము.
చూస్తున్నారు కదా, ఈ గృహ అనేది ఇక్కడికే స్టాప్ అయింది. పదండి బయటకు వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఫ్రెండ్స్, ఇక్కడ గాలి కోసం ఏ విధంగా పెట్టారో చూడండి ఈ మిషన్లు అయితే.
చూస్తున్నారు కదా ఈ బెలూన్ గుహలు ఎంత పొడవుగా ఉన్నాయో. ఇది ఒక వేరే లోకంలో ఉన్నట్లుగా ఉంటుందండి ఈ బెలూన్ గుహలలోకి వస్తే. మీలో ఎవరైనా ఈ బెలూన్ గుహలకు వచ్చి ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇందులో మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఊపిరైతే అసలే ఆడటం లేదు. ఆక్సిజన్ లెవెల్స్ అయితే టోటల్గా తగ్గిపోతాయి ఈ గుహలలో. ఈ బెలూన్ గుహలు టోటల్గా మూడున్నర కిలోమీటర్ పొడవు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు అందులో ఆల్మోస్ట్గా రెండు కిలోమీటర్లు అయితే వచ్చాము. చూస్తున్నారు కదా అక్కడక్కడ ఇలా వాటర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు వర్షాకాలం వలన అక్కడక్కడ వాటరు మరియు బురద అయితే ఉంటుంది. మనం చూసుకొని అయితే జాగ్రత్తగా రిటర్న్ అయితే వెళ్ళాలి.
చూస్తున్నారు కదా ఈ గృహలు ఏ విధంగా ఉన్నాయో. మనం ఇందులో వన్ కిలోమీటర్ వెళ్ళినా గృహలు అయితే ఇలానే వస్తున్నాయండి.
చూస్తున్నారు కదా అక్కడక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఉన్నందుకు ఈ బ్రిడ్జిలు అయితే పెట్టారు. ఈ గుహలను మనం పూర్తిగా చూడాలనుకుంటే సమ్మర్ సీజన్లోనే రావాలి. ఎందుకంటే అప్పుడు వాటర్ అయితే ఉండవు, ఎలాంటి బురద అయితే ఉండదు. మనం టోటల్గా గుహలు అయితే చూడవచ్చు. ఇప్పుడు వర్షాకాలం వలన అక్కడక్కడ ఇలా బురద వాటర్ అయితే ఉంటాయి. మనం మళ్ళీ రిటర్న్ అయితే వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది.
లేవు, క్లోజ్.
చూస్తున్నారు కదా ఈ గృహ అయితే ఇక్కడ వరకు అయితే క్లోజ్ అయిపోయింది. మళ్ళీ మనం రిటర్న్ అయితే వెనక్కి వెళ్ళాలి. ఈ బెలూన్ గుహలకి వస్తే మనము ఇక్కడ దగ్గరలో ఉన్న యాగంటి క్షేత్రము, అలానే బనగానపల్లెలో ఉన్న అరుంధతి కోటను కూడా మనం చూడవచ్చు. మనం ఈ బెలూన్ గుహలలో ఎక్కడెక్కడ ఏమేమి చూసి వచ్చినవి మొత్తము ఇక్కడ మ్యాప్తో సహా ఉంది చూడండి. ఇప్పుడు మనం టోటల్గా ఇది మొత్తము తిరిగేసి వచ్చామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ బెలూన్ గుహల గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.